నమస్తే, welcome to fast news. నేను కావ్య. మనం చూస్తున్నాం తెలంగాణలో కుల ధృవీకరణ పత్రాల జారీ ప్రక్రియ ప్రక్రియను అయితే ప్రభుత్వం అత్యంత సులభతరం చేసిందని చెప్పుకోవాలి. ఏదైతే గంటల తరబడి వేచి చూసే అవసరం లేకుండా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకున్న నిమిషంలోనే సర్టిఫికేట్ జారీ చేసే సరికొత్త విధానాన్ని అందుబాటులోకి తెచ్చిందనే చెప్పాలి. ఈ విధానం ద్వారా ప్రజలకు పరిపాలనను మరింత చేరువ చేసే దిశగా ప్రభుత్వం కీలక అడుగు వేసిందనే చెప్పుకోవచ్చు. ఏదైతే గత పదిహేను రోజులుగా ఈ నూతన విధానం రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉందని, ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల మందికి పైగా లబ్ధిదారులు తక్షణమే తమ కుల ధృవీకరణ పత్రాలను అందుకున్నారని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఈ విధానం వల్ల ఏటా సుమారు ఇరవై లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేశారు. అయితే ఇకపై బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారు కొత్త సర్టిఫికేట్ కోసం ప్రతిసారి అధికారుల ఆమోదం కోసం వేచి చూడాల్సిన పని లేదు అని చెప్పేసి కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. ఏదైతే గతంలో తీసుకున్న సర్టిఫికేట్ నంబర్ తెలిస్తే దాని ఆధారంగా వెంటనే కొత్త పత్రాన్ని కూడా పొందవచ్చు. ఒకవేళ పాత నంబర్ అందుబాటులో లేకపోయినా జిల్లా, మండలం, గ్రామ పేరు వంటి వివరాలతో శోధించి సర్టిఫికేట్ను కూడా డౌన్లోడ్ చేసుకునే సౌలభ్యం కల్పించామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే పేరు, ఇంటి పేరు వంటి మార్పులు అవసరమైతే మాత్రం జిల్లా అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. అయితే హిందూ ఎస్ వర్గం నుంచి క్రైస్తవ మతంలోకి మారి బీసీ బీసీసీ సర్టిఫికేట్ పొందాలనుకునే వారికి మాత్రం పాత ఆమోద ప్రక్రియ వర్తిస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఏదేమైనా కూడా టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి మనకు కూడా ఒక ఈజీ ప్రాసెస్ అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిందనేసి చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు అప్డేట్స్. చూస్తున్న fast news మీ కావ్య. నమస్తే, welcome to fast news. నేను కావ్య. మనం చూస్తున్నాం తెలంగాణలో కుల ధృవీకరణ పత్రాల జారీ ప్రక్రియ ప్రక్రియను అయితే ప్రభుత్వం అత్యంత సులభతరం చేసిందని చెప్పుకోవాలి. ఏదైతే గంటల తరబడి వేచి చూసే అవసరం లేకుండా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకున్న నిమిషంలోనే సర్టిఫికేట్ జారీ చేసే సరికొత్త విధానాన్ని అందుబాటులోకి తెచ్చిందనే చెప్పాలి. ఈ విధానం ద్వారా ప్రజలకు పరిపాలనను మరింత చేరువ చేసే దిశగా ప్రభుత్వం కీలక అడుగు వేసిందనే చెప్పుకోవచ్చు. ఏదైతే గత పదిహేను రోజులుగా ఈ నూతన విధానం రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉందని, ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల మందికి పైగా లబ్ధిదారులు తక్షణమే తమ కుల ధృవీకరణ పత్రాలను అందుకున్నారని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఈ విధానం వల్ల ఏటా సుమారు ఇరవై లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేశారు. అయితే ఇకపై బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల వారు కొత్త సర్టిఫికేట్ కోసం ప్రతిసారి అధికారుల ఆమోదం కోసం వేచి చూడాల్సిన పని లేదు అని చెప్పేసి కూడా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. ఏదైతే గతంలో తీసుకున్న సర్టిఫికేట్ నంబర్ తెలిస్తే దాని ఆధారంగా వెంటనే కొత్త పత్రాన్ని కూడా పొందవచ్చు. ఒకవేళ పాత నంబర్ అందుబాటులో లేకపోయినా జిల్లా, మండలం, గ్రామ పేరు వంటి వివరాలతో శోధించి సర్టిఫికేట్ను కూడా డౌన్లోడ్ చేసుకునే సౌలభ్యం కల్పించామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే పేరు, ఇంటి పేరు వంటి మార్పులు అవసరమైతే మాత్రం జిల్లా అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఏదైతే హిందూ ఎస్ వర్గం నుంచి క్రైస్తవ మతంలోకి మారి బీసీ బీసీసీ సర్టిఫికేట్ పొందాలనుకునే వారికి మాత్రం పాత ఆమోద ప్రక్రియ వర్తిస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఏదేమైనా కూడా టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి మనకు కూడా ఒక ఈజీ ప్రాసెస్ అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిందనేసి చెప్పుకోవాలి. ఇది ఇప్పటివరకు అప్డేట్స్. చూస్తూనే ఉండండి fast news. మీ కావ్య.